జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 దాకా అద్భుతం అంటే అద్భుతమైన పరిపాలన అందించారు. ప్రజల వద్దకే పాలన అందించే విధంగా. అయితే విపరీతంగా అంటే విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. పథకాల పంపిణీ చేసే విషయంలో కానీ, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, మొత్తం ఈ పచ్చ మీడియా ఛానల్స్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రయోగం అంటే తప్పుడు ప్రచారం చేసి తప్పుడు నిందలేసే విధంగా చేసేది గతంలో అయితే. ఆఖరికి ఇప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడమే తప్ప మరొకటి లేనే లేదు. పరిపాలన అంతా పక్కకు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫోకస్ పెట్టేశారు. అయితే ఇప్పుడు చిన్నదాన్ని పబ్లిసిటీ చేసుకోవడంలో ఇంకా ఆ పచ్చ మీడియా ఛానల్స్ మించిన ఛానల్స్ ఇంక ఉండనే ఉండవు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ చిన్నది ఏదైనా చిన్నది కానీ చేస్తే భారీ స్థాయిలో చూపించడం, భారీ స్థాయిలో ప్రచారం చేసుకోవడం మామూలుగా కాదు, సూపర్గా చేస్తారు ప్రచారం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం బాబు గారిది, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మెకానిక్ షాప్ దగ్గరికి పోతే ఆ మెకానిక్తో మాట్లాడడము, ఆ తర్వాత ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, తర్వాత ఒక ఫ్యామిలీ ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మాట్లాడడము విపరీతంగా ప్రచారం చేశారు. మామూలుగా కాదు, ఫుల్ పబ్లిసిటీ చేశారు టీవీ ఛానల్స్, ఈ పచ్చ మీడియా ఛానల్స్లో కానీ విపరీతంగా. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్స్ చదివే పిల్లలకి స్కూలు స్టార్ట్ అయిన రోజే బ్యాగ్స్, బుక్స్, యూనిఫాము, షూ 44 లక్షల మందికి పైగా పంపిణీ కార్యక్రమం చేశారు, పంపిణీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్లే చూపించడం జరిగింది. ఎప్పుడు తప్పుడు మంచి పనిని ఎప్పుడు చూపించరు కదా జగన్మోహన్ రెడ్డి గారు చేసేదాన్ని ఎవరు చూపించరు. కొన్ని పచ్చ మీడియా ఛానల్స్ అయితే విపరీతంగా తప్పుడు ప్రచారం చేశాయి. అయితే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ గిరిజన ప్రాంతాలలో ఒక 300 మందికి చెప్పులు పంపిణీ కార్యక్రమం చేశారు. గొప్ప కార్యక్రమం అని చెప్పుకోవాలి, తప్పులేదు దాంట్లో. ఎడ బడుగు బలహీన వర్గాలు గవర్నమెంట్ స్కూల్లో చదివే జగన్మోహన్ రెడ్డి గారు 44 లక్షలకి పైగా షూ పంపిణీ కార్యక్రమం చేశారు. ఏది 5 సంవత్సరాలు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు 100 రూపాయలు ఉంటాయేమో మహా అయితే ఒక చెప్పులు, ఇంకా ఎక్కువ వేసుకుంటే 200 వేసుకో, 200 రూపాయల చెప్పులు ఒక గిరిజన గ్రామానికి 300 మందికి చెప్పులు పంపిణీ కార్యక్రమం చేశారు. దాన్ని ఏ స్థాయిలో ప్రచారం చేస్తున్నారంటే మామూలుగా కాదు. ఇంకా గొప్ప కార్యక్రమం చేసినట్టుగా చెప్పులు పంపిణీ కార్యక్రమం చేశారంట.
అదే కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేసుంటే ఎన్నెన్నో ఎన్నెన్నో కల్పితాలు సృష్టించి, ఎన్నెన్నో తప్పుడు ప్రచారాలు సృష్టించి, ఇదే పని, ఇంకేమీ పని చేయడానికి లేదా, వాళ్ళకి రోడ్లు వేయడానికి లేదా, వాళ్ళకి ఇల్లు వసతి కల్పించవా, వాళ్ళకి వాటర్ వసతి కల్పించవా అని ఎన్నెన్నో తప్పుడు ప్రసారాలు చేపించి మొత్తం సృష్టించేవాళ్ళు. కానీ ఏడేదో గొప్ప కార్యక్రమం, పెద్దంగా ఎక్కడ చేయలేని గొప్ప కార్యక్రమం చేసినాడు అన్నట్టుగా ఆ 300 మందికి చెప్పులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిన్నటి నుంచి ప్రచారం చేస్తున్నారు. ఈ పేపర్లో కానీ గొప్ప దాత దానం చేశాడు అని ప్రచారం చేస్తున్నారంటే ఎక్కడో చూడండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది, ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దెబ్బతినిపోయింది, మరో శ్రీలంక అయిపోయింది అని విపరీతంగా ప్రచారం చేశారు. మరి ఇప్పుడు శ్రీలంక అయిపోలేదే, మరో పాకిస్తాన్ అయిపోలేదే కదా, ఆ స్థాయిలో ప్రచారం చేశారు. మంచిని మంచిగా చూపించడం చేతకాక విపరీతంగా తప్పుడు ప్రచారం చేసి తప్పుడుగా ప్రచారం చేయడంలో దిట్టని నిరూపించుకున్నారు ఈ పచ్చ మీడియా ఛానల్స్ మొత్తం.